మంచిది. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనం.
భక్తిహీనులు
భక్తిహీనులు చెడ్డవారికి
చెడ్డవారికి దోచుకో దొరుకు
దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించెదరు, నీతిమంతుల వేరు చిగుర్చును.
చిగుర్చు.
చాలు, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యము నీది, కూర్చున్న వారు నీ బిడ్డలు మాట్లాడుచుండగా మహిమ తెచ్చుకొని దీవించి ఆశీర్వదించమని యేసు నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. ఈ సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథాన్ని ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు రాశారని మనం గమనిస్తూ ఉంటాం. సొలొమోను రాశాడు, ఆయనని ప్రసంగి అంటారని ఒక అభిప్రాయం. అగూర్ అనే వ్యక్తి రాశాడని అంటారు. అగూర్ కూడా సొలొమోనుకి మరో పేరుని అంటారు. మరి ఎంతవరకు వాస్తవం మనకైతే తెలియదు. కానీ జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథంగా ప్రతి ఒక్కరూ చెప్తారు. సామెతల గ్రంథంలో 12వ అధ్యాయం మనం 12వ వచనాన్ని చదువుకున్నాం. 12వ అధ్యాయం 12వ వచనంలో చివరి మాటలో ఇక్కడ ఏం మాట్లాడతాడంటే, నీతిమంతుల వేరు చిగుర్చును అంటాడు. అంటే నీతిమంతుడు చిగురిస్తాడు అని చెప్తాడు. ఇక్కడ చెట్టు ఏ విధంగా అయితే ఎండిపోయినా, మాడిపోయినా, పాడైపోయినా, లేకపోతే శిథిలమైపోయినా చెట్టు ఏ విధంగా అయితే చిగురు పుడుతుందో, నీతిమంతుడు కూడా ఎట్టి పరిస్థితులు సంభవించినా తిరిగి లెగుస్తాడు, లేకపోతే చిగురుస్తాడు, అభివృద్ధి చెందుతాడు, నిలబడతాడు అని చెప్తాడు ఇక్కడ భక్తుడు. అందుకే నీతిమంతుడు ఎన్నడూను కదల్చబడని వాక్యం చెప్తుంది. అంటే ఏమవుతుంది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, బైబిల్లో జరిగినటువంటి సందర్భాలు, బైబిల్లో జరిగినటువంటి కొన్ని కొన్ని విశేషాలు మనం పరిశీలన చేసినప్పుడు ఏం జరిగేది, ఏం జరుగుతున్నది మనకి కరెక్ట్గా తెలుస్తుంది అన్నమాట. ప్రియమైన దేవుని పిల్లలారా, నీతిమంతుడు ఎవరు? దేవుడి మాట విని దాని ప్రకారం నడుచుకున్నవాడు నీతిమంతుడు. దేవుడి మాట విన్నంత మాత్రాన నీతిమంతులు కాదు, దాని ప్రకారం నడుచుకున్నవాడే నీతిమంతుడు అంటాడు. అయితే ఎవరు చిగుర్చారు, ఎవరు చిగురు నొంది అభివృద్ధి పొందారు బైబిల్లో అని ఆలోచిస్తే చాలా మంది ఉన్నారు, ఒకరు కాదు చాలా మంది ఉన్నారు. ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. ఎవరంటే ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే చాలా మంది భక్తులు, చిగిర్చినటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో మనం ఎవరు అని కనుక ఆలోచిస్తే యోసేపు. ఏంటి యోసేపు? అవును, యోసేపు. యోసేపు అల్లారు ముద్దుగా పెరిగాడు. తల్లి లేదు కాబట్టి తండ్రి ఎంతో గారాంగా పెంచాడు. అతనికి అన్నదమ్ములందరికన్నా కూడా యోసేపుని యాకోబు ప్రేమగా చూసేవాడు. యోసేపు చిన్నవాడైనప్పటికీ చాలా ఐశ్వర్యవంతంగా తండ్రి దగ్గర ఉన్నాడు. అల్లారు ముద్దుగా ఉన్నాడు, చాలా ప్రేమగా ఉన్నాడు. తండ్రి అయినంతగా ప్రేమించడమే ఇప్పుడు తప్పయింది. అన్నదమ్ములు ఏం చేశాడంటే ఈడి ఆర్భాటాన్ని, ఈడి ఆనందాన్ని, ఈడి కలిగినటువంటి ఐశ్వర్యాలను మనం తుంచెయ్యాలి అనుకున్నారు. అనుకుని తన దగ్గరికి వచ్చినటువంటి తమ్ముణ్ణి అన్నదమ్ములందరూ కలిసి నీళ్ళు లేని బావిలో పడేసినట్టు మనం లేఖనంలో చూస్తూ ఉన్నాం. నరకబడ్డాడు. ఎక్కడికి నరకబడ్డాడు? సాగుదాకా నరకబడ్డాడు. అన్నదమ్ములే నాశనాన్ని కోరుకొని బావిలో పడేసి మళ్ళీ పైకి తీసి ఐగుప్తీలకి అమ్మేశారు. వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు అనుకున్నారు వీడు సచ్చైపోతాడు, బానిస అయిపోతాడు, మరి ఇంకెప్పుడు రాడు, మన తండ్రి వాడిని మర్చిపోతాడు, మందే రాజ్యం అనుకున్నారు. అన్నదమ్ముడు సావు కోరారు, అన్నదమ్ముడిని ఇబ్బందులు పాలు చేశారు, ఇంక అయిపోతాడు అనుకున్నారు. కానీ వాళ్ళు ఎవరు జోలికి వెళ్తున్నారంటే ఒక నీతిమంతుడు జోలికి వెళ్తున్నాడని వాళ్ళు గమనించలేదు.
యోసేపు భక్తిపరుడు, యథార్థవంతుడు, నీతిపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు మాట. అలాంటి వాడిని ఇబ్బందులు పెట్టి ఆడు అంతమైపోయాడు అనుకున్నారు. కానీ ఐగుప్తు దేశంలో వెళ్ళినటువంటి యోసేపు పోతీఫరింట చిగురించటం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఏం చిగురించటం మొదలుపెట్టాడు? అవినీతి నుంచి, అన్యాయం నుంచి, అక్రమ సంబంధాల నుంచి తను ఏం చేశాడంటే దూరం చేసుకొని చిగురించటం, పనివాడిగా చిగురించటం మొదలుపెట్టి తర్వాత ఆయన ఎదుగుతూ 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 చెరసాలకు వచ్చాక ఇంకా చిగురించి ఇంకా చిగురించి ఐగుప్తి సింహాసనం మీద మొలకించాడు, మొలకెత్తాడు. ఆయన చచ్చిపోతాడు అనుకున్నాడు, చావటం కాదు కదా, స్థాయిలు స్థాయిలుగా స్థాయిలు స్థాయిలుగా ఎదుగుతూ మొదలుపెట్టి విస్తారమైన వృక్షం వల్ల యోసేపు ఏం చేశాడంటే ఆ దేశం మొత్తానికి కూడా ఆహారం పెట్టగలిగేటువంటి గొప్ప స్థాయికి దేవుడు ఆయన్ని తీసుకొచ్చాడు. అన్నదమ్ములు ఆలోచించిన దానికన్నా, ప్రజలు ఆలోచించిన దానికన్నా, లోకం ఆలోచించిన దానికన్నా యోసేపు గొప్పగా విస్తరింపజేసి ఎంత చిగిర్చాడు అంటే మహావృక్షం వలె చిగురించాడు. యోసేపు ఫలించేటువంటి కొమ్మ అన్న కాడకు వచ్చాడు ఆయన. తరువాత రోజుల్లో ఆ అన్నదమ్ములే ఆయన దగ్గరకు వచ్చి గోధుమలు ఆహారం అడుక్కోవలసిన పరిస్థితులు వచ్చాయి. అందుకే వాక్యంలో ఇది అంటాడు, నీతిమంతుల వేరు చిగుర్చును. యోసేపు కష్టాలు పడి శిథిలమైపోలేదు, పాడైపోలేదు, నరకబడలేదు, మోద్దుగా మిగలలేదు. అందుకే యెషయా మొద్దు అనగా మొద్దు నుంచి చిగురు వచ్చును. మొద్దులా నరకబడిన యోసేపు చిగిర్చి విస్తారమైన వృక్షం వలె విస్తరింపచేశాడు. అలాగే ఈ రోజుల్లో చాలా మంది ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా పరిస్థితుల దృష్టి కొంతమంది చాలా మంది ఈరోజు మొద్దులా ఉంటున్నారేమో, నరకబడినట్టు అవుతున్నావేమో. కానీ నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టు, దేవుణ్ణి విడిచిపెట్టుకుంటే ఆయన ఏం చేస్తాడంటే చిగురింప చేస్తాడు. హల్లెలూయా. మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా. యోసేపు ఎండిపోతాడనుకుంటే చిగిర్చి ప్రపంచానికి అన్నదాతగా మారాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మారడానికి కారణం ఏంటంటే యోసేపు ఎవరంటే ఆయన మనిషే కానీ మనుషులంట రకాల్లో ఆయన నీతిమంతుడై ఉన్నాడు. నీతిమంతుడు ఎన్నడూ కదిలించబడ్డు, నీతిమంతుడు చిగురుస్తాడు, నీతిమంతుడు వర్ధిల్లుతాడు, నీతిమంతుడు దేవునిని ముఖాముఖిగా చూస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నీతిమంతుడైన యోసేపు ఆదర్శప్రాయుడయ్యాడు ఆ రాజ్యానికి, రాష్ట్రానికి, దేశాలకి. ఎందుకంటే నీతిమంతుడు గనక. నీతిలో అనేది తనలో లేకపోతే యోసేపు ఆ స్థాయికి వెళ్ళలేకపోయేవాడు. ఒక ఆవిడ అనుకుంది, నాకు తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, బంధువులు లేరు, చుట్టాలు లేరు, నేను దేనికి పనికి వస్తా అనుకుంది ఎస్తేరు. షూషను కోటలో అడుగు పెట్టేటప్పుడు ఆమెకంత మానసికమైనటువంటి బాధలు, శ్రమలు, అనాథ, ఏం చేయగలను, ఎవరిని మాట్లాడగలను, ఎవరిని ఏం చేయలేను అన్నట్టు వెళ్ళింది. కానీ ఆ నీతిమంతురాలు ఏంటంటే ప్రార్థనా పరురాలై ఉన్నది. హల్లెలూయా. ఒక చిన్న వ్యక్తిగా, ఒక సామాన్యమైన వ్యక్తిగా షూషను కోటలోకి వెళ్ళింది. కానీ తను ఏం చేయలేను అనుకుంది, నా వల్ల ఏమవుతుంది అనుకుంది. కానీ తనలో ఉన్న నీతి ఆమెని ఆ రాజ్యానికే, ఆ కోటకే రాణిగా మార్చింది. మనం అభివృద్ధి చెందాలి, మనం దీవించబడాలి, మనం ఆశీర్వదించబడాలంటే మనలో నీతి, దేవునికి ఇష్టమైనటువంటిది కావాలి. దేవుడికి ఇష్టమైనటువంటి ప్రవర్తనా శైలి అనేది మనలో ఉంటే, దేవునికి ఇష్టమైనటువంటి నీతి మనలో కనుక దాగి ఉంటే, ఎస్తేరుని ఆ రాజ్యానికి రాణించేసాడు దేవుడు.
అనుకున్నారు అందరూ, ఎస్తేరు పని ఇంకా అయిపోయింది, తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, అక్కచెల్లెలు లేరు, ఆమెకెవరు దిక్కు, అనాథ అని రాజ్యం, లోకం, ప్రజలు, బంధువులు ఆమెని చిన్న చూపు చూడుచుండవచ్చు, ఒకవేళ హేళన చేసి ఉండవచ్చు, నీకు ఇంకా పెళ్లి కాదు, నిన్ను ఎవరు చేసుకోరు అని ఆమెని ఎగతాళి చేసి ఉండవచ్చు, నువ్వు దేనికి పనికొస్తావని ఆ యొక్క ఎస్తేరుని అపహాస్యంగా మాట్లాడే ఉండవచ్చు. కానీ ఎంతమంది అయితే ఆమెను అవమానం చేసి మాట్లాడారో, అనాథ, నీకెవరు లేరు, నిన్నెవరు చేసుకోరు, నువ్వు అట్ట పనికి రావు, ఇట్ట పనికి రావు, దేనికి వస్తావని ఆమెను ఎగతాళి చేసినప్పటికీ ఆమె అనుకోని రీతిగా ఆ రాజ్యానికి రాణిగారిగా మారింది. మారడమే కాదు, తన ప్రజలైనటువంటి యూదులను రక్షించేటువంటి ఒక బలమైన సాధనంగా ఎస్తేరుని దేవుడు ఉపయోగించుకున్నాడు. కారణం ఏంటంటే, నీతిమంతుడు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ నీతిమంతుడైన వాడు, నీతిమంతురాలైన వారు, నీతిమంతురాలైనటువంటి వారు అభివృద్ధి చెంది ఆశీర్వదించబడతారే కానీ నష్టపోయి మాత్రం ఎన్నడు నేలన పడరని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. నీలో నీతి అనేది, నీలో భక్తి అనేది, నీలో శ్రేష్టత అనేది కనుక నీలో కరెక్ట్గా ఉంటే నువ్వు పడి లెగుస్తావు కానీ పడిపోయి అలాగే ఉండిపో. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచినని వాక్యం చెప్తుంది. నీతిమంతుడు చిగురుస్తాడు, నీతిమంతుడు విస్తరించజేయబడతాడు, నీతిమంతులు ఆశీర్వదించబడతారు. వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ నీతి అనేది మనిషిని అభివృద్ధి చేస్తుందని వాక్యం మనకు చెప్తుంది. నీతి లేనటువంటి వ్యక్తులు నాశనం అయిపోతారు కానీ బాగుపడరు. ఎవరయ్యా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? ఉన్నారు. సౌలు ఉన్నాడు. ఏం చేశాడు ఈ సౌలు? దావీదుని చంపటానికి, రాజ్యాన్ని నాశనం చేయటానికి, దేవుడి చిత్తాన్ని తిరస్కరించటానికి, ఆ దేవుడి ప్రవచనాన్ని, దేవుడి వాక్యాన్ని ఎదురుగా వెళ్ళి ఎదిరించాడు, తిరస్కరించాడు, తిట్టాడు, బాధ పెట్టాడు. ఏమయ్యాడు? తన కత్తి మీద తాను పడి చనిపోయాడు. నీతిమంతుడైన వాడు వర్ధిల్లితే నీతిని ఎదిరించేవాడు, నీతిని తిరస్కరించేవాడు, నీతిని అవమానం చేసేవాడు, దేవుడి మాటను తిరస్కరించేవాడు తన చావును తాను కోరి తెచ్చుకొని చనిపోయాడు. నీతిమంతుడైనటువంటి బిలాము డబ్బు కాసిపడి ఖడ్గం చేత నరకబడ్డాడు. నీతిని వదిలినందుకు, న్యాయాన్ని వదిలినందుకు, దేవుడిని తిరస్కరించినందుకు, దేవుడి చిత్తాన్ని ఎదిరించినందుకు శిక్షించబడ్డారు వీళ్ళంతా.
గొర్రెలు కాసుకునే దావీదు రాజు అయ్యాడు, నీతిమంతుడు కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతి మనుషుల్ని అభివృద్ధి చేస్తుంది. మనలో ఉన్నటువంటి అవినీతి లేకపోతే నీతి లేనటువంటి పాపపు జీవితం మనిషిని కృంగజేస్తుంది, వాక్యం చెప్తుంది. కాబట్టి మన జీవితాల్లో మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం చిగురిస్తున్నామా లేదా, అభివృద్ధి చెందుతున్నామా లేదా అన్నది ఆలోచన చేసి ప్రభు సన్నిధిలో ముందుకెళ్ళాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.